నమస్తే, welcome to #U. నేను మీ వరుణ్. ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చి కొత్త వారికి అవకాశం ఇస్తే ఫలితాలు మరొక విధంగా ఉండేవి. ఈసారి ఎంపీ ఎన్నికల్లో అదే తప్పు చేయబోమని చెప్పేసి BRS party working president KTR ఇటీవల అయితే పార్టీకి సంబంధించినటువంటి పార్లమెంటు సన్నాహక సమావేశాల్లో కొంత ఖచ్చితంగా పేర్కొన్నటువంటి పరిస్థితి. సో అందుకు అనుగుణంగానే బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికలపై కూడా కొంత దృష్టి సారించింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అన్ని స్థానాలను కొంత కైవసం చేసుకోవాలని భావిస్తుంది బీఆర్ఎస్ పార్టీ. అసెంబ్లీ ఎన్నికల్లో జరిగినటువంటి పరాభవానికి బదులు తీసుకోవాలని భావిస్తుంది. సో బీఆర్ఎస్ పార్టీ ఆ దిశగా ఒక కసరత్తు కూడా చేస్తుంది. సో ఈ నేపథ్యంలో టికెట్ల కేటాయింపుపై అధిష్టానం కొంత తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు అయితే చేస్తోంది. ఎవరికి టికెట్ కేటాయించాలి, ఎలాంటి వారికి ఇస్తే గెలుస్తారో అనే అంశాలను బేరీజు వేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఈ నేపథ్యంలోనే పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీ టికెట్ ఎవరికి కేటాయిస్తారనే టాక్ మాత్రం కొంత నడుస్తున్నటువంటి పరిస్థితి. పెద్దపల్లి ఎంపీగా బీఆర్ఎస్ పార్టీ నాయకుడు వెంకటేష్ నేత ఉన్నారు. 2018లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఏదైతే పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ స్థానాల్లో 6 స్థానాలను ఏదైతే బీఆర్ఎస్ పార్టీ గెలుచుకుంది. సో అదే ఊపులో 2019లో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఆ ఎంపీ స్థానాన్ని కైవసం చేసుకుంది. అయితే ఈసారి మాత్రం అక్కడ పరిస్థితి అందుకు భిన్నంగా మారినటువంటి పరిస్థితి. పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఆ ప్రభావం లోక్సభ ఎన్నికల్లో పడకుండా ఖచ్చితంగా విజయం సాధించే దిశగా కూడా కొంత ముందుకు సాగుతున్నారు అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎట్టి పరిస్థితులను మెజారిటీ స్థానాలను కైవసం చేసుకొని పోయినటువంటి పరిస్థితి ఉంటుంది అని చెప్పేసి కొంత బీఆర్ఎస్ పార్టీ భావిస్తున్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా పెద్దపల్లిని గెలుచుకోవాలనే ఆ తీరులో బీఆర్ఎస్ పార్టీ కొంత ఉంది. సో పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీగా ఎవరికి టికెట్ ఇచ్చే అవకాశం ఉందనే చర్చ మాత్రం ఇప్పుడు జోరుగా సాగుతుంది. ముఖ్యంగా కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు ఆ పార్టీ నేతలే ముందుకు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో సిట్టింగ్లకు ప్రధానంగా అసమ్మతి, నాయకత్వలేమి ఉన్న చోట ఖచ్చితంగా అభ్యర్థులను మారుస్తారనే చర్చ అయితే జోరుగా బీఆర్ఎస్ పార్టీలో సాగుతుంది. సో ఈ తరుణంలోనే పెద్దపల్లి ఎంపీగా గత ఎన్నికల్లో విజయం సాధించినటువంటి వెంకటేష్ నేత పార్లమెంటు బరిలో పెద్దగా ప్రభావం చూపలేకపోయారు అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అన్ని అసెంబ్లీ సెగ్మెంట్లను బీఆర్ఎస్ పార్టీ ఓటమి పాలైంది. ఇదే ఇప్పుడు ఆయనకు చిక్కుగా మారినటువంటి పరిస్థితి. సో ఎమ్మెల్యేలతో సఖ్యత లేదని కూడా పార్టీ నేతలే చెప్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనా సరే కార్యక్రమానికి పిలిస్తే అతిథిగా వెళ్ళి రావడం మినహా ఆయన మార్కు ఎక్కడా కూడా కనిపించలేదని టాక్ అయితే నడుస్తుంది. సో మరొక వైపు అభివృద్ధి పరంగా కూడా ఆయన పార్లమెంటు నియోజకవర్గంలో చేసింది ఏమీ లేదని కూడా కొంత బీఆర్ఎస్ పార్టీ నేతలే బహిరంగంగా చెప్తున్నారు. దీంతో ఆయనకు టికెట్ ఇవ్వడం వల్ల పెద్దగా ఉపయోగం లేదు అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఎంపీ టికెట్ కొత్త ముఖాలకు ఇవ్వాలనే చర్చ నడుస్తుంది. సో గతంలో ఇక్కడ ఎంపీగా పోటీ చేసినటువంటి అయితే బాల్కా సుమన్ తాను పోటీ చేయబోనని చెప్పేసి అధిష్టానానికి స్పష్టం చేశారు అని చెప్పేసి తెలుస్తోంది. సో ఇక మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ పేరు మాత్రం కొంత తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. సో ఆయన సైతం పోటీకి సుముఖంగా లేరని కూడా సమాచారం అందుతోంది. సో ఈ నేపథ్యంలో కొత్త ముఖాల కోసం అధిష్టానం ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి. సో టికెట్ల కేటాయింపు అంత బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ కు కొంత అప్పజెప్పిన నేపథ్యంలో ఎలక్షన్ కోడ్ వచ్చే వరకు సస్పెన్షన్ కొనసాగే అవకాశం ఉంది. అయితే వెంకటేష్ నేత మాత్రం తనకు రెండోసారి ఎంపీగా కేసీఆర్ టికెట్ ఇస్తారనే నమ్మకంతో ఉన్నారు అని చెప్పేసి ఆయన వర్గాలు చెప్తున్నటువంటి పరిస్థితి. సో పార్లమెంట్ పరిధిలో ఎంపీగా పోటీ చేసే సత్తా, అర్హత తనకే ఉందని చెప్పేసి కూడా ఆయన చెప్పుకున్నటువంటి పరిస్థితి. ఈ తరుణంలో బీఆర్ఎస్ పార్టీ కొత్త ముఖంగా వేరే వాళ్ళని పరిచయం చేస్తుందా లేకపోతే ఆయనకే కొనసాగిస్తుందా అనేది కొంత చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.